నువ్వు పిండంగా ఉన్నప్పుడు ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. నువ్వు పిండంగా ఉన్నప్పుడు ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. నీ గురించి అంతయు ఆయనకు తెలుసు.
ఆమేన్.
నీ గురించి అంతయు ఆయనకు తెలుసు.
ఆమేన్, ఆమేన్.
నీ వెళుతున్న పరిస్థితి ఆయనకు తెలుసు. ఓ రికలరబషలకరబ. మనుషులు నిన్ను చేయి విడవచ్చు, మనుషులు వదిలి వెళ్ళవచ్చు, కానీ నిన్ను వదలడు ఆయన. తగిన కాలమున, నిర్ణయ కాలమున నిన్ను ఆయన హెచ్చించబోతున్నాడు. ఓ, ఏ నోరైతే నీ గురించి నిందించిందో, ఏ నోరైతే నీ గురించి రాయల మాటలు పలికిందో, అదే నోరు నీ గురించి ఘనపరచబోతుంది. అదే నోరు నిన్ను ఘనపరచబోతుంది. అదే నోరు నీ కీర్తిని ప్రకటించబోతుంది. ఓ నిర్ణయ కాలము. సంతానం లేదని అబ్రహాము చింతిస్తుండగా ఒక నిర్ణయ కాలం వచ్చింది. ఒక నిర్ణయ కాలం వచ్చి చింత నవ్వుగా మారి ఇస్సాకును కన్నాడు. ఇస్సాకును పట్టుకున్నాడు. తరతరాలకు తండ్రిగా మారాడు అబ్రహాము. ఓ సొంత అన్నలే ద్వేషించిన యోసేపు ఒక సమయాన సంతానముల చేత ద్వేషించబడి గుంటలో వేయబడిన, ఐగుప్తుకు బానిసగా వేయబడిన యోసేపు, ఐగుప్తు జనాలు అనుకున్నారు, బానిసగా వచ్చాడు ఈ మనిషి, మనం బానిసగా చూడవచ్చు. బానిస అని ఎన్నో మాటలు యోసేపును అనవచ్చు ఐగుప్తీయులు, కానీ ఐగుప్తీయులకు తెలియకపోవచ్చు. ఒకానొక నిర్ణయ కాలమున ఈ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి ఈయనే, మనం పరిపాలించేవాడు ఈ బానిసే అని ఐగుప్తుకి తెలియకపోవచ్చు. ఈ రోజున నిన్ను నిందిస్తున్నవారు, నిన్ను చూస్తున్నవారు, నిన్ను హేళనగా చూస్తున్నవారు అనుకోకపోవచ్చు, కానీ నా యేసు అంటున్నాడు, నిన్ను వారిని పరిపాలించేవాడుగా చేయబోతున్నాను, నిన్ను పరిపాలించేవాడుగా చేయబోతున్నాను, నిన్ను రాజుగా చేయబోతున్నాను, నిన్ను రాణిగా చేయబోతున్నాను. ఓ ఎస్తేరు గురించి అనుకోవచ్చు, ఈ అమ్మాయి పేద పిల్ల కదా, ఈ అమ్మాయి తల్లిదండ్రులు లేరు, అనాథ బిడ్డ అని అనుకోవచ్చు. ఆ దేశము, ఆ ఊర్లో ఉన్నవారు అనుకోవచ్చు. కానీ ఎస్తేరును ఒక నిర్ణయ కాలం వచ్చింది. ఒక నిర్ణయ కాలము ఎస్తేరుగా వచ్చింది. ఒక తగిన కాలము ఎస్తేరుగా వచ్చింది. ఎస్తేరును దేవుడు ఒక అనాథ పిల్లగా, ఎవరు లేని దానిగా వదలలేదు, కానీ ఒక దేశాన్ని పరిపాలించే రాణిగా కూర్చుండబెట్టాడు. సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. ఓ అబ్రహాము దేవునికి ఆధారపడి ఆరాధిస్తుంది.
యోసేపు హెచ్చించిన దేవుడిని కాదా మనం ఆరాధిస్తుంది? ఎస్తేరు దేవుడిని కాదా మనం ఆరాధిస్తుంది? ఓ, ఆ దినముల్లో ఉన్న దేవుడే, ఆ రోజుల్లో ఉన్న దేవుడే ఈ రోజు నీతో, నీ కుటుంబంతో ఉన్న దేవుడు, నీతో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు, నీ కొరకు ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. పిండమునై ఉన్న నీ కన్నులకు మరుగై ఉండలేదయ్యా. మన దేవుడు ఎలాంటి వాడు అంటే, నువ్వు పిండముగా కాకముందే, నువ్వు రూపింపక మునుపే నిన్ను ఎరిగి ఉన్నాడు ఆయన. రేపేమవబోతుందో, మా భవిష్యత్తు ఎలా ఉంటుందని ఎవరైతే ఆలోచిస్తున్నారో, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, నా కుటుంబం భవిష్యత్తు ఎలా ఉంటుందని ఎవరైతే చింతిస్తున్నారో వారితో ప్రభు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న మాట ఏమిటో తెలుసా? పిండముగా నువ్వు రూపింపబడక మునుపే నిన్ను నేను ఎరిగి ఉన్నాను. నిన్ను నేను ఎరిగి ఉన్నాను. నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను. Oh, He is a provider. He is a protector. ఆయన నిన్ను పోషించే దేవుడు అయి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రొటెక్ట్ చేసే దేవుడు అయి ఉన్నాడు. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ఇప్పుడున్న నీ స్థితిని బట్టి ఎవరైతే నవ్వుచున్నారో, ఇప్పుడున్న నీ స్థితిని బట్టి ఎవరైతే హేళన మాటలు మాట్లాడుచున్నారో, ఇప్పుడున్న నీ రోగమును బట్టి ఎవరైతే దూషణ మాటలు, లాలన మాటలు పలుకుచున్నారో, వారికే విచిత్రం కలిగేటట్టుగా, ఆశ్చర్యం కలిగేటట్టుగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఓ, త్రోసివేసిన అన్నలే దావీదును ఘనపరిచారు ఒకరోజు. దావీదు ద్వారా వారి కుటుంబానికి ఒక గుర్తింపు వచ్చింది. ఈ రోజు నీ ద్వారా నీ కుటుంబానికి ఒక గుర్తింపు రాబోతుంది. ఓ, దావీదు విశ్వసించిన దేవుడిని విశ్వసించి ఉన్నావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట, నిలిచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. ఇలాంటి దేవుడు ఎక్కడ దొరుకుతారు? బాగుగా తెలుసుకునే దేవుడు ఎక్కడ దొరుకుతారు?
బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి
ఎవరు లేరనుకుంటున్నావు, పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, నేను నీతో ఉన్నాను. మీరు ఎందుకు సెపరేట్‌గా ఉన్నారంటే, ఎందుకు ప్రత్యేకమైన వారుగా ఉన్నారు, అందరూ మిమ్మల్ని ఎందుకు త్రోసిస్తున్నారంటే, నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి, నేను నిన్ను ప్రత్యేకించుకున్నా కాబట్టి నీకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిని నేను నీకు ఆశీర్వాదకరంగా మార్చివేయబోతున్నాను. బాగుగా ఎరిగి ఉన్న దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా,
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, లేచియుండుట, కూర్చుండుట, లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు.
నీ కన్నీటి వేదన, నువ్వు దేని గురించి కన్నీరు కారుస్తున్నావు, ఆ కన్నీటిని ఎరిగి ఉన్నాడు, తెలుసుకుని ఉన్నాడు ఆయన. తెలుసుకుని మౌనంగా ఉండే దేవుడు కాదు ఆయన. నిన్ను నిందించిన వారి ఎదుటే నీ తలను హెచ్చించువాడై ఉన్నాడు, నిన్ను ఘనపరచువాడై ఉన్నాడు, నీకు ఘన కిరీటాన్ని పెట్టబోతున్నాడు. ఓ, నీ కుటుంబంలో ఎవరికీ లేని ఉన్నత స్థాయిని నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఉన్నతమైన దేవుడిని నీవు ఆశ్రయించి ఉన్నావు కాబట్టి. Thank you, Jesus. అందరూ చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి నాతో మాట్లాడాలన్న వారు దేవునికి స్తుతులు చెల్లించండి. హల్లెలూయా. Thank you, Jesus. వందనాలు, Holy Spirit. పరిశుద్ధాత్మ దేవా, ఈ ఆరాధనలో దిగి వచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.